అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రత్యేక సమయమందు ప్రభునందు వారలారా, మరి బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు మీతో నేను మాట్లాడాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మరి కొత్త విషయాల్లో అనేక విషయాలతో మీతో నేను మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాను. దేవుడిచ్చిన కృప కొరకై దేవుని నామాన్ని గుర్తు చేసుకుందామండి. మరి ఈరోజు వాక్య భాగంలో జ్ఞాపకం చేసుకుంటే ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మరి 7వ అధ్యాయము 8, 9 వచనాలతో పాటు 28వ వచనాన్ని కూడా జ్ఞాపకం చేసుకుందామండి. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఇజ్రాయేలు ప్రజలు వారు బానిసత్వంలో బబులోను చెరలో ఉన్నారండి. వాళ్ళు 70 సంవత్సరాలు బబులోను చెరలో ఉన్నప్పుడు దేవుడు వారి పట్ల కృప చూపించి మరి తిరిగి వాళ్ళు యెరూషలేము పట్టణానికి వెళ్ళటానికి దేవుడు కృప అనుగ్రహించాడు. మనం కానీ ఆలోచన చేసినప్పుడు ప్రభునందు వారులారా, వారు విడిపించటానికి ప్రధానమైన కారణం ఏంటంటే మరి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడానికి మరి ఆ విడుదల అనేటువంటి దాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వీళ్ళు ఎందుకు బబులోను చెరలోనికి వెళ్ళారంటే, దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు, దేవుని యొక్క విధానంలో లేనప్పుడు దేవుడు వారిని బబులోను చెరకు అప్పగించినట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉన్నామండి. ఇది ఈ విషయంలో కొత్త ఏమి కాదు, కానీ గడిచిన అనేక సంవత్సరాల ముందు కూడా చూసినప్పుడు ఇజ్రాయేల్ ప్రజలు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు దేవుడు వారిని ఐగుప్తు బానిసత్వానికి అప్పగించారండి. 450 సంవత్సరాలు వారు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే మరి చిన్న విషయం కాదు. 4 తరాలు వారు మరి దేవుని యొక్క సన్నిధికి దూరమైపోయి బానిసలుగా బ్రతికారండి. బానిసగా ఎందుకు బ్రతకాల్సి వచ్చిందంటే దేవుడు వారికి అన్నీ సమకూర్చారు. దేవుని నామాన్ని మహింపరచమని చెప్పారు, దేవుణ్ణి ఆరాధన చేయమని చెప్పారు. కానీ వీళ్ళేం చేశారంటే దేవుణ్ణి ధిక్కరించి, దేవుణ్ణి విడిచిపెట్టి వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు దేవుడు వారిని ఐగుప్తు బానిసత్వానికి అప్పగించాడు. అప్పుడు వాళ్ళు మొర్రపెట్టారు, దేవా మాకు మమ్మల్ని విడిపించు నాయనా, మేము ఇక పాపం చేయము, తప్పు చేయము, మేము కష్టపడి బాధపడుతున్నామని చెప్పి మొర్రపెట్టినప్పుడు ప్రభునందు వారులారా మోషేని పంపించి దేవుడు వారిని విడిపించాడు.
ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ప్రభునందు వారలారా, ఎవరు కూడా బానిసత్వంలో శాశ్వతంగా లేరు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు మళ్ళీ ఈ లోకానికి రావాలి, ఈ లోకంలో పుట్టాలి. కాబట్టి వారు బానిసలుగా అక్కడ ఉన్నప్పుడు మరి స్వస్థలాల్లో ఎప్పుడు వెళ్తారంటే యేసుక్రీస్తు పుట్టకముందు ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు యేసుక్రీస్తు వారు పుట్టడం జరిగింది. కనుక ఒక ప్రణాళికలో వీళ్ళందరూ కూడా బానిసలుగా ఉన్నారు అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని అప్పుడు మోషేని పంపించి దేవుడు, ఇదిగో మేము విడిపిస్తున్నానని చెప్పి దేవుడు మోషేని పంపించినప్పుడు ఆ విధంగా బయటకు వచ్చారు. ఆలోచన సమయమందు ప్రభునందు వారలారా, మరి ఆ విధంగా వాళ్ళు బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు వారిని విడిపించారు. మళ్ళీ మామూలుగా వచ్చేసారు. మళ్ళీ పాపము మళ్ళీ లోకంలో పడి జీవిస్తూ ఉన్నప్పుడు మళ్ళీ దేవుడు వీళ్ళని మరి రాజుల్ని ప్రేరేపించి వీరు మళ్ళీ బానిసలుగా అవటానికి మళ్ళీ దేవుడే ప్రేరేపించి వీరు బానిసలుగా పంపించడానికి దేవుడే పంపించాడండి. మళ్ళీ 40 సంవత్సరాలు వారు అడవిలోని అక్కడక్కడే తిరిగారు. అంటే దేవుడి మాటను ధిక్కరిస్తున్నప్పుడు, దేవుని భయం లేకుండా బ్రతుకుతున్నప్పుడు, దేవుడు ఇప్పుడు పరిస్థితులు కాదండి. ఇప్పుడు పరిస్థితులు అంటే ఎవడి ఇష్టానుసారం జీవితం జీవిస్తున్నారు, పాపంలో జీవిస్తున్నారు, ఎవరు ఎవరు పడితే వాళ్ళు ఇదో వెళ్ళిపోతున్నారు. అలాగే ఒక నిబంధన లేనటువంటి పరిస్థితులు జీవిస్తూ ఉన్నారు. ఇది కృపాయుగం కాబట్టి శిక్ష లేకుండా వెళ్ళిపోతున్న పరిస్థితి. కానీ ఆ రోజుల్లో ఈ పరిస్థితులు కానీ ఉంటే దేవుడు తప్పనిసరిగా బానిసత్వానికి అప్పగించేసేవాడు. ఇలా జరుగుతున్నటువంటి టైంలో ప్రభునందు వారలారా, వీళ్ళు దేవునికి వ్యతిరేకంగా దేవునికి విధానంగా ఉన్నప్పుడు టైంలో దేవుడు వారిని బబులోనికి చెరలోకి అప్పగించారండి. ఇక్కడ పరిస్థితిగా ఆలోచిస్తే వీళ్ళు బబులోని చెరలో ఉన్నప్పుడు ఇజ్రాయేల్ ప్రజలు వీళ్ళ కోసం నెహెమ్యా మరి ఎజ్రా ఎంతోమంది ప్రార్థన చేసి వారిని విడిపించడానికి దేవుడు కృప అనుగ్రహించాడు. ఈరోజు పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే ఎవడెట్టపోతే మనకెందుకులే, ఎవడెట్టపోతే మనకెందుకు అన్న పరిస్థితి అయిపోయింది. వాళ్ళు వాళ్ళుగా ప్రార్థన చేసుకోవటం, వాళ్ళ వాళ్ళ టీములుగా వాళ్ళ ముఠాలుగా ప్రార్థన చేసుకోవటం, ఎదట వాళ్ళు ఒక శత్రువులుగాను ఎదట వాళ్ళు ఒక పాపులుగాను కనపడినటువంటి రోజులు అయిపోతున్నాయి.
ఒక దుర్మార్గమైన ఆలోచనలు ఈ నేటి కాలంలో ప్రబలుతున్నటువంటి రోజులండి. అది అవునా కాదా మీరు ఆలోచించేయండి అండి. అందుకని ప్రభునందు వారిలా ఆలోచించేస్తే ఆ రోజు ప్రజలందరూ విడిపింపు కోసం నెహెమ్యా ప్రార్థన చేశాడు, మరి ఎజ్రా ప్రార్థన చేశారు. కన్నీరు కార్చి ఉపవాసం ఉండి వాళ్ళకు విడుదల కోసం ప్రార్థించినప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించారండి. సంవత్సరాలు ఐగుప్తులో ఉన్నటువంటి మాటలండి ఎన్ని తరాలు వెళ్ళిపోయి ఉంటే వాళ్ళ పాపాన్ని బట్టి వాళ్ళ బిడ్డలు వాళ్ళ కుటుంబాలు కూడా ఆ బానిసత్వంలో మగ్గిపోయారు. మరి ఏమన్నా మార్పు వచ్చిందంటే 450 సంవత్సరాలు మేము ఐగుప్తు చెరలో ఉన్నాము, ఎక్కడి నుంచైనా బతుకుదామనేటువంటి ఆలోచన వారికి లేకుండా పోయిందండి. మళ్ళీ పాపంలో పడటం, ప్రవక్తలను కొట్టడం, ప్రవక్తలను తిట్టటం, ధర్మశాస్త్రాన్ని మీరిపోవటం, దేవుణ్ణి ధిక్కరించటం, ఇవన్నీ జరుగుతున్నప్పుడు దేవుడు మళ్ళీ వీళ్ళ బబులోను చెరలోకి పంపించాడు. అప్పుడు వీళ్ళ విడుదల కోసము మరి ఎజ్రా, మరి నెహెమ్యా, షడ్రక్, మెషక్, అబేద్ ఎంతోమంది ప్రార్థన చేసి వీరి విడుదల కోసం ప్రయాసపడ్డారని సత్యాన్ని గుర్తు చేస్తున్నారు. అప్పుడు దేవుడు వీళ్ళ ప్రార్థన ఆలకించిన తర్వాత ఒక టైం వచ్చిందండి. ఆ టైం ఏంటంటే మరి రెండోది, యేసుక్రీస్తు వారు పుట్టడానికి ఇక్కడికి ప్రధాన విషయం ఏంటంటే, వీళ్ళు బబులోను చెరలోనే ఉంటే యేసుక్రీస్తు వారు బబులోనులోనే పుట్టేవాడు. దేవుడి ప్రణాళిక ఆ రోజు ప్రవక్తల ద్వారా క్రీస్తు పూర్వం 500 సంవత్సరాలు మేకా ద్వారా, యెషయా గారి ద్వారా ఇలా ప్రవచించారు. బెత్లెహేములో యేసుక్రీస్తు పుడతాడు కాబట్టి వీళ్ళు బబులోనులో ఉంటే మరి ఇలా వంశాలు వీళ్ళందరూ కూడా అక్కడే ఉంటే యేసుక్రీస్తు ఎలా పుడతాడు? అందుకని దేవుడు ఏం చేశాడంటే అష్షూరు రాజు అయినటువంటి మరి కోరెషుని పంపించి, మరి మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నప్పుడు మరి అతను బబులోన్ని జయించి బబులోన్లో ఉన్నటువంటి ఈ యొక్క ఇజ్రాయిల్ ప్రజలను విడిపించడానికి కోరేషు ఎంతో ప్రధానమైన కారణమయ్యాడండి. కాబట్టి కోరేషు కలగజేసుకొని బబులోను దానిలో ఉన్నటువంటి వీరు బయటికి రావాలి, వీళ్ళు మళ్ళీ యేసుక్రీస్తు పుట్టాలి అనేటువంటి ఒక సంకల్పంతో మరి కోరేషు ఆనాటి కాలంలోనండి మరి ఆయన మరి చక్కగా ఆ ఇజ్రాయిల్ ప్రజలు బయటికి రావడానికి, మరి బబులోను జయించడానికి, బబులోను జయించిన తర్వాత కోరేషు ఏం చేశాడంటే వీళ్ళందరినీ కూడా విడిపించడానికి మరి ఒక గొప్ప కార్యమును ఆయన జరిగించాడండి.
అసలు ప్రధాన కారణం ఏంటంటే ప్రభునందు వారులారా, వారు పుట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే వీళ్ళందరూ ఎక్కడికెక్కడే బానిసలుగా ఉంటే క్రీస్తు పుట్టే అవకాశం ఉండేది కాదు. వాక్యం నిరర్థకం కాదు. ఆ రోజుల్లో బెత్లెహేములోనే పుడతాడు అని యెషయా ప్రవచించాడు, మీకా ప్రవచించాడు. ఆ ప్రవచనాలు ఆధారంగానే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి పుట్టడానికి ప్రధానమైనటువంటి కారణంగా దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. కాబట్టి అప్పుడు ఎజ్రా గారు కలగజేసుకొని మరి వీళ్ళందరూ విడిపించడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ కానీ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ యొక్క ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము 8, 9 వచనాల్లో చూస్తే వాళ్ళ ప్రయాణము మరి బబులోను దేశము నుండి ఈ యొక్క యెరూషలేము పట్టణానికి ప్రయాణము 5 నెలలు పట్టిందండి. ఇక్కడ చక్కని మాట చెబుతాడు 28వ వచనంలో. ఏమని చెబుతాడంటే ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయం 28వ వచనంలో ఏం చెప్తాడంటే దేవుని కరుణాహస్తము మాకు తోడుగా ఉంటుందని చెబుతూ ఉంటాడు. మరి ఇదే ఎజ్రా గ్రంథములోనేనండి 8వ అధ్యాయము 31, 32 వచనాలు చూస్తే మాకు ఆటంకాలన్నీ దేవుడు తీసివేశాడు, అలాగే మమ్మల్ని సురక్షితంగా దేవుడు కాపాడాడు, ప్రతి ఆటంకాన్ని తొలగించేశాడు. కాబట్టి దేవుని కరుణాహస్తంలో మేమందరం కూడా మా ప్రయాణం కొనసాగింది అనేటువంటి సత్యాన్ని దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. కనుక ఈ వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి ప్రజలారా, వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి విశ్వాసులారా, ఎవరైనా సరే ప్రభునందు వారులారా, యేసుక్రీస్తు వారు సామాన్యంగా పుట్టలేదండి. ఎన్నో కష్టాల మధ్య వాళ్ళ పితరులు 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 తరతరాలు ముందు, యేసుక్రీస్తు తరతరాలు ముందు ఆ ప్రవక్తలు వాళ్ళు ఎన్నో వాళ్ళు పడిన కష్టాలు, బాధలు, యేసుక్రీస్తు యొక్క పితరులు అనుభవించిన బానిసత్వ బ్రతుకుల నుంచి విడిపించబడి ఎన్నో కష్టాల మధ్య యేసుక్రీస్తు వారు పుట్టాడు. అందుకని శాశ్వతంగా బానిసత్వంగా ఎక్కడా కూడా దేవుడు ఉంచలేదండి. వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చాడు. ఆ పనిష్మెంట్ కూడా సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు ఐగుప్తు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. బబులోను చెరలో 70 సంవత్సరాలు, ఐగుప్తులో 450 సంవత్సరాలు, మరి అడవిలో 40 సంవత్సరాలు, ఈ విధంగా వారు బానిసలుగా బ్రతికారు. మరి ఇప్పుడు ఎందుకు విడుదల వచ్చిందంటే వీళ్ళకి యేసుక్రీస్తు వారు ఈ లోకంలో పుట్టాలి కాబట్టి ఆ విధంగా వాళ్ళకి ఆ అవకాశం వచ్చిందనేటువంటి సత్యాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు రక్షణ ఉచితంగా ఇవ్వబడుతుందంటే ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నారు, ఎంత హీనమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు సోషల్ మీడియాలో, ఎంత ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఒక్కసారి కూడా ఆలోచిస్తున్నారా అని నేను అడుగుతూ ఉన్నాను.
నరకం నుండి తప్పించడానికి, యుగయుగాలు అగ్నిగుండంలో నుండి విడిపించటానికి, దేవుడు ఒక గొప్ప కార్యము జరిగించడానికి ఈ లోకానికి వస్తే మాకు వాక్యం వద్దు, మాకు దేవుడు వద్దు, ఈ క్రైస్తవ మతం మాకొద్దు అనేటువంటి పరిస్థితులు నేటి కాలంలో జరుగుతున్నాయి. కాబట్టి ఎవరి వ్యక్తిగత విషయం దీనిలో ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఎవరి వ్యక్తిగత విషయం, నమ్ముతారు నమ్మిపోతారు తర్వాత విషయం. కానీ యేసుక్రీస్తు పుట్టడానికి మాత్రము ఎన్నో ఆ శ్రమలు, కష్టాలు, వాళ్ళ పితరులు ఎన్నో వంశాలు, ఎంతోమంది బాధలు, కష్టాలు అనుభవిస్తేనే కానీ యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాలేదండి. కాబట్టి ఎంతటి రక్షణ కృప మరి క్రిస్మస్ టైం నీకు ఇవ్వబడింది అనే సత్యాన్ని మనం మర్చిపోకూడదు. మరి మనం ఆలోచించేస్తే బబులోన్ అంటే మరి గలిబిలి అని, మరి అలాగే కలవరము అని, కన్ఫ్యూజ్ అని అర్థమిస్తూ ఉంటుందండి. యెరూషలేము అంటే మరి శాంతి అని మనకి కనపడుతూ ఉంటుందండి. మరి యెరూషలేం పట్టణం గురించి మనం చూస్తే సమాధానం అనే మాట కూడా యెరూషలేము గురించి రాయబడింది. వీళ్ళు కలవరము, కన్ఫ్యూజు, గలిబిలి అనేటువంటి గందరగోళం అనేటువంటి ఒక బబులోను చెర నుంచి వీళ్ళు శాంతి సమాధానం అనేటువంటి యెరూషలేము పట్టణానికి ప్రయాణం చేస్తూ వచ్చారు. వీళ్ళు రావటానికి మరి ఎన్నో ఆ కష్టాలు అనుభవించిన పరిస్థితి. ఇక్కడ మొట్టమొదటిగా మనం చెప్పాల్సిన వారు ఎవరంటే నెహెమ్యా ప్రార్థించారు, ఎజ్రా ప్రార్థించారు, ఉపవాసాలు ఉండారు. ప్రేమ లేదు, ఐక్యత లేదు, సమాధానం లేదు, సహకరించుకుంటలేదు. అందరూ కాదండి, నిజంగా ఒక కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకునే వాళ్ళు ఉన్నారా చెప్పండి? ఎవళ్ళు వాళ్ళే స్వార్థము, అసూయ, పగ, కుట్ర, ఒక భయంకరమైనటువంటి విధానంలో ఉన్నారు. అందరూ నేను అన్నగానండి, ఇది మంచి పద్ధతి కాదు. తోటివారు నశించిపోతున్నారు, నరకానికి వెళ్ళిపోయిన పరిస్థితి, అగ్నిగుండంలోకి వెళ్ళిపోతున్నటువంటి రోజులు. వారందరి కోసం మనం ప్రార్థించాల్సిన అవసరం ఉంది. ఎజ్రాకేం పనండి, నెహెమ్యాకేం పనండి? వాళ్ళందరూ గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నారు, చక్కని జీవితాన్ని జీవిస్తున్నటువంటి వీరు. అయ్యో నా స్వజనులు నశించిపోతూ ఉన్నారు, అయ్యో నా వాళ్ళు బాధపడుతూ ఉన్నారు, వాళ్ళు విడుదల రావాలి, వాళ్ళు నా వాళ్ళు కష్టాల్లో ఉన్నారు అనేటువంటి విధానంలో వాళ్ళందరూ కూడా ఏం చేశారంటేనండి, మరి ప్రార్థన చేసి ఉపవాసం ఉండి కన్నీరు కార్చారు.
ఆ ప్రార్థన ఫలితమే మరి అష్షూరు రాజు అయినటువంటి మరి కోరేషు చక్రవర్తి రాజుగా ఉన్నప్పుడు బబులోన్ని జయించి ఇజ్రాయెల్ ప్రజలు 70 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు, వారిని విడిపించాలి అని చెప్పేసి ఆ రోజు వాళ్ళని విడిపించడానికి ప్రధానమైనటువంటి కారణంగా దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు.